ఓం గ్లౌం గం గణపతయే నమః. సంకటహర చతుర్థి ఈనాటి విశేషం. ఆషాఢ మాసంలో సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా పాటించాలి? ఏదైనా ప్రత్యేక నియమాలు అనుసరిస్తే ప్రయోజనం చేకూరుతుందా? గణపతిని ఆరాధించే క్రమంలో 32వ రూపం సంకటహర చతుర్థి గణపతి. గణపతికి ప్రీతికరంగా సమర్పించేటటువంటి నైవేద్యాలు, అర్పించేటటువంటి సేవలలో ఉప్పు లేకుండా నూనె లేకుండా పదార్థాలను సిద్ధం చేయడం ప్రధాన లక్షణం. అందుకోసమే చప్పిడి కుడుములు, ఉండ్రాళ్ళు, నువ్వులో బెల్లం దంచి రెండింటిని కలిపి కట్టిన ఉండలు 10 ఈ సంఖ్యలో నివేదనగా సమర్పిస్తూ ఉంటాం. అయితే ఆషాఢ మాసంలో సంకటహర చతుర్థి వ్రతం ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బెల్లం, శనగలు వీటిని ప్రత్యేకంగా గణపతికి ప్రీతికరంగా నివేదనగా సమర్పించి తదుపరి ఈ రెండింటిని గోమాతకు ఆహారంగా అందించాలి. శనగలు, నానబోసిన శనగలను విశేషంగా నివేదనగా సమర్పించాలి. ఇందువలన ఆరోగ్యం చేకూరుతుంది. చిన్నారి బాలబాలికలకు విశేషమైన జ్ఞాపక శక్తి అలవడుతుంది. ఎంత చదువు చదివినా ఆ చదువంతా కూడా సారాంశంగా మారడం, జ్ఞాపకంగా మిగలడం అనేవే ప్రధాన లక్ష్యాలు. చదవడం చాలా సులభం, కానీ చదివిన ఆ చదువు అంతా కూడా జ్ఞాపకంగా మార్చుకోవడమే కష్టం. జ్ఞాపకంగా మార్చుకున్న ఆ చదువులో 10వ వంతు అయిన సారాంశంగా పూర్వకాలంగా ఏదో అని కాకుండా చిరస్థాయిగా జ్ఞాపకంగా మన బుర్రలో మిగిలిపోవడం, తెలివితేటలుగా మార్చుకోవడం మరింత కష్టం. ఊహకు కారణం బుధుడు, బుధవారం. ఆ ఊహకు రూపాన్ని ఇచ్చేటటువంటి సమయంలో శుక్రుడు. ఆ శుక్రుడికి ప్రీతికరంగా శనగలు, అలాగే ఉలవలు, తీపి, శుక్రుడు, శని, రవి అన్ని గ్రహాల అనుగ్రహం పొందే నిమిత్తమై పదార్థాన్ని సిద్ధం చేసి నానబోసిన ఆ శనగలు అనేసరికి నీరు చంద్రునకు ప్రతీక, శనగలు గురువునకు ప్రతీక. ఎరుపు రంగులో ఉండే శనగలు రవిగ్రహాన్ని కూడా అందించేవి. తీపి రుచిగా మార్చడంలో బెల్లం కూడా జతపరిచిన కారణంగా గురువు అనుగ్రహం కూడా అందించేవి అయి ఉన్నాయి. ఇలాంటి నవగ్రహాల అనుగ్రహం కూడా అందించే విధంగా జ్ఞాపక శక్తితో ముడిపడి ఉన్నటువంటి బుధవారంతో కూడుకున్న సంకట చతుర్థి అయిన కారణం చేత బెల్లము, నానబోసిన శనగలు ఈ మిశ్రమాన్ని గణపతికి ప్రీతికరంగా ఆషాఢ మాసంలోని సంకట చతుర్థి నాడు సమర్పించాలి. గణపతిని ఆరాధించే క్రమంలో ఉదయమే లేచి స్నాన సంధ్యాధికాదులు పూర్తి చేసుకుని శరీరం సహకరిస్తేనే సుమా ఉపవాస వ్రతాన్ని ఆరంభించి సాయంత్రం వరకు ఓం గ్లౌం గంగణపతయే నమః, ఓం గ్లౌం గంగణపతయే నమః అంటూ మనసులో గణపతిని స్మరిస్తూ సాయంత్రం వరకు కాలం గడిపి సూర్యాస్తమయం అయిన తర్వాత తిరిగి మరి ఒకసారి స్నానాధికాదులు పూర్తి చేసుకుని పూజాగృహంలో గోమయం చేత అలికి ఎరుపు రంగు వస్త్రం పరచి జొన్నలు, గోధుమలు లేక బియ్యం లేక నువ్వులు ఏదో ఒక ధాన్య విశేషాన్ని 5 పిడికిళ్ళు గుప్పలు అక్కడ కుప్పగా పోసి రాగి చెంబు ఆ పైన ఉంచి అందులో నీరు పోసి ఆ పైన వెదురు బుట్ట ఉంచి ఆ వెదురు బుట్టలో పసుపు ముద్దతో గణపతి కానీ, రాగి లోహంతో చేయబడిన గణపతి ప్రతిమ కానీ, గణపతి చిత్రపటం కానీ ఉంచి యథాశక్తి పూజించి గ్లౌం గంగణపతయే నమః అనే పరమమంత్రాన్ని 108 సార్లు జపం చేసి తదుపరి నానబోసిన శనగలు, బెల్లం వీటిని నివేదనగా సమర్పించాలి. ఆ తదుపరి ఇంటిలో నుంచి వెలుపలికి వచ్చి చంద్రుడిని చూచి 3 సార్లు అరచేతిలో కాసిన నీరు పోసుకొని చంద్రార్ఘ్యం ఇదన్న మమ, చంద్రార్ఘ్యం ఇదన్న మమ అని 3 సార్లు చంద్రునికే సమర్పిస్తున్నట్లుగా ఆ నీరు విడిచిపెట్టి తిరిగి లోనికి వెళ్ళి ఆ నానబోసిన శనగలు అలాగే బెల్లం ఈ మిశ్రమాన్ని ప్రసాదంగా తాము తీసుకోవాలి. అలాగే అందరికీ కూడా ప్రసాదంగా వితరణ చెయ్యాలి. ఇలా చేస్తే ఆషాఢమాసంలోని సంకటహర చతుర్థి వ్రతం ప్రత్యేకమైన ఫలితాన్ని మనకు అందిస్తుంది. ఈ మాసమంతా కూడా నీటి నిలవలతో, నీటి విలువలతో, నీటి జ్ఞానంతో, నీటి సంరక్షణ చర్యలతో వర్షారంభ సూచనలుగా వర్షం విరివిగా కురిసేటటువంటి వాతావరణం నేపథ్యంగా ఉన్న కాలం కనుక ఆ నీటిని వినియోగించి అథర్వశీర్షం అనే మహామంత్రాన్ని వింటూ గణపతి అభిషేక సేవ నిర్వహిస్తే కూడా పరమాద్భుతమైన ఆనందం మనకు లభిస్తుంది, ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే చిన్నారి బాలబాలికలకు అఖండమైనటువంటి తెలివితేటలు నవగ్రహ అనుగ్రహంతో అలవడుతాయి. సంకటహర చతుర్థి వ్రతం పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం నవగ్రహ అనుగ్రహం కోరి మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.